మేడం, ఇప్పుడు చాలా మంది ఎంత సంపాదించినా ఏం మిగలట్లేదు అండ్ అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాం అంటారు. వాళ్ళకి ఏం రెమెడీ ఇస్తారు మీరు?
అప్పులు చేయకుండా ఉంటే సరిపోయేది కదా!
<laughs> హ్మ్.
ఎందుకు ఊబిలో కూరుకుపోవాలి?
హ్మ్.
అంటే ఇది సరదాగా చెప్పాననుకో.
హ్మ్.
అయితే ఏంటంటే ఆహ్, ఏ అప్పులు ఎందుకు ఎక్కువ చేయవలసి వచ్చేస్తుందంటే ఆదాయానికి మించిన ఖర్చులు పోవడం ఒకటి.
హ్మ్. అవును.
రెండోది ఎదుటి వాళ్ళ కోసం హోషులకు పోతుంటారు. వాళ్ళు అలా చేశారు, నేను అలాగే ఉండాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉంది, నా లైఫ్ స్టైల్ ఇలా ఉండాలి.
అంతకు మించి.
అంటే ఎక్కువ ఓవర్‌గా ఇది చేసేయడము, హై పోషుగా వెళ్ళడము, వాళ్ళు కారు మన స్తోమతను బట్టి కాకుండా పైకి ఎక్కువగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ కోసము, అది చుట్టాల్లో కావచ్చు, ఫ్రెండ్స్‌లో కావచ్చు, ఎదుటి వాళ్ళకి నేను ఎక్కువగా కనపడాలి, ఆదాయం తక్కువైనా కానీ అలా కనిపించొద్దు, నేను నా ఇంట్లో అన్నీ ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలంటే స్థాయికి మించినటువంటి ఖర్చులు పెట్టడం వల్ల అప్పులు ఊబిలోకి దిగిపోతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటు మనకి ఇవాళ రేపు చాలా యాప్లు వచ్చాయి.
అవును.
ఏమి మీరు కట్టక్కర్లేదు, మీ సిబిల్ జీరోలో ఉన్నా సరే, మీకు అసలు సిబిలే లేకపోయినా పర్వాలేదు, అసలు మీకు ఆదాయం లేకపోయినా పర్వాలేదు, మేము అప్పులు ఇచ్చేస్తాము.
హ్మ్.
అసలు ఇదివరకు అప్పు పుట్టాలంటే చాలా కష్టం ఉండేది. మొత్తం తరతరాల పత్రాలన్నీ పెడితేనే కానీ పది రూపాయలు అప్పు ఇచ్చేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడేంటంటే నువ్వెవరైనా పర్వాలేదు, నీకు ఆధార్ కార్డు లేకపోయినా పర్లేదు, నువ్వేం లేకపోయినా పర్లేదు, నీకు ప్రాణం ఉండి జీవిస్తే చాలు, మేము అప్పులు ఇచ్చేస్తామంటున్నారు. అంత సులువైపోయినాయి అప్పులు ఈ రోజుల్లో.
హ్మ్.
దానికి ఒకటి ఏం చేస్తున్నారు, వాడు ఇస్తున్నాడు, మనం తీసుకుంటున్నాం.
తీసుకుంటున్నాం.
క్రెడిట్ కార్డులు, ఆ కార్డులు, ఈ కార్డులు, ఓ కార్డులు తెగ గీకేసుకుంటా పోవటమే అంతే తప్ప దాని వెనకాల వచ్చే బిల్లుల సంగతి మనకు అనవసరం.
హ్మ్.
వాడు కార్డు ఇచ్చాడు, మేము గీకేసాం అంతే. అయితే దానివల్ల కూడా ఏమవుతుంది, అప్పులు ఎక్కువైపోతున్నాయి.
హ్మ్.
తర్వాత అనవసరమైన వస్తువులు కొనడం కూడా, మనకి ఇంట్లో కావాల్సినవి కాకుండా ఎక్కువగా స్టైల్‌కు పోయో లేకపోతే అనవసరమైన వస్తువులు కొనడం ఒకటి, ఆర్భాటంగా ఖర్చు పెట్టడానికి ఒకటి, అనవసరమైన తిరుగుళ్ళ గురించి ఒకటి, ఎవరో పెడుతున్నారు మనం వెళ్ళాలి, కిట్టి పార్టీలు, ఆ పార్టీలు అంటే ఒకళ్ళ కింద మనము చులకనవుతామేమో అనన్న ఉద్దేశంతో వాళ్ళ ముందు గొప్పగా ఉండాలని కూడా గొప్పలకు పోయి అప్పులు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. కొంట. హ్మ్. హ్మ్.
అసలు మాట్లాడితే ఇవన్నీ అవసరమా? ఎవరో ఏదో అనుకుంటారని స్థాయికి మించి ఎగిరితే తర్వాత పడేది మనమా వాళ్ళ?
మనమే.
మనమే పడతాం. ఆ అప్పు ఇచ్చి యాపుల్లో అప్పులు ఇస్తాము చేస్తామని అన్న వాళ్ళు కట్టలేకపోతే పీక మీద వచ్చి కూర్చుంటారు. లేదు అంటే కనుక దానికి ఏం చేస్తున్నారు, అది కట్టలేకపోయినా ఏ ఇంకా ఐబీ పెట్టేయడమో ఏదో చేసేయడం చేస్తున్నారు.
హ్మ్.
ఒకటి నామ్న అప్పైనా తప్పైనా చేసే ముందు జాగ్రత్త ఉండాలి.
హ్మ్.
అప్పు చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు ఈ విషయంలో మరింత క్లారిటీ ఇస్తాను. అప్పు చెయ్యమని మన పక్క వాళ్ళు కూడా చెప్తుంటారు.
హ్మ్.
ఆ ఏముంది ఇవాళ రేపు ఈఎంఐలు ఆ అమ్మాయిలు బోల్డ్ ఉన్నాయి కదా, అవి కట్టేద్దాం శుభ్రంగా అప్పు చేసేసేయ్ అంటారు.
హ్మ్. <chuckles>
ఈ కార్ల వాళ్ళు కానీ, ఈ వెహికల్స్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళకి ఈఎంఐలు ఆ అమ్మాయిలు అలవాటైపోయినాయి.
హ్మ్.
అవి ఈజీగా ఉన్నాయి. ఆ మనకు వచ్చే శాలరీ ఇంత ఉంది కదా, ఆ దానిలో ఇంత ఈఎంఐ కట్టేద్దాము.
హ్మ్.
ఆ జీ ఆ జాబ్ నికరమా కాదా అనేది కూడా తెలియదు వీళ్ళకి.
అవును.
ఆరు నెలలు చేస్తారు, కానీ ఈ అప్పు ఎంతవరకు వెళ్తుంది? ఈ అమ్మాయిలు ఆ అమ్మాయిలు మనకి పది పది సంవత్సరాల వరకు కొనసాగుతూనే ఉంటారు, మనతోనే ఉంటారు ఆ అమ్మాయిలు.
సంవత్సరాలు. హ్మ్.
కానీ వాళ్ళని మనం కట్టగలమా? అది కూడా ఆలోచించరు, తీసేసుకుంటారు.
హ్మ్.
సరే, ఇల్లు వాకిళ్ళు కూడా అలాగే. అంటే ప్రతిదీ సులువు ఎక్కువైపోయింది. ఆ సులువుకి అలవాటు పడిపోవడం వల్ల, గొప్పలకు పోవడం వల్ల అప్పులు చేయవలసిన పరిస్థితి.
హ్మ్.
ఇంకా తప్పు దగ్గరికి వస్తే అప్పు ఇచ్చేవాడు ఈజీగా ఇచ్చేస్తాడు, కానీ కట్టవలసింది మనము, మనల్ని ఇబ్బంది పెడతాడు.
హ్మ్. మనం.
ఆ రకం ఆ టార్చర్ విపరీతంగా ఉండదన్నమాట, చాలా ఎక్కువగా ఉంటుంది.
Mental torture.
Mental torture, physical torture, పరువు పోతుంది.
హ్మ్.
అప్పుడు వీళ్ళెవరు రారు, వీళ్ళెవరు దగ్గరికి రారు.
రారు.
రెండో విషయం ఏంటి? తప్పు. తప్పు చేసేటప్పుడు కూడా పక్క వాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తారు. ఏమని చేస్తారు? ఆ పర్వాలేదు, ఒక్క పూటే కదా, ఆ ఏం కాదులే చేసేయంటారు.
ఈ మాత్రం తెగించలేవా?
ఈ మాత్రం తెగించలేవా? ఎవరి కోసం భయపడుతున్నావు?
హ్మ్.
నిజంగా భయము పడుతున్నా, మర్యాద కోసం చూస్తున్నా ఏమంటారంటే ఎంకరేజ్ చేసేస్తారు. కానీ ఆ తప్పు వల్ల బాధపడేదో లేదంటే అవమానపడేదో వీళ్ళు, వాళ్ళు పక్క తప్పుకుంటారు.
హ్మ్.
ఏం మేము చెప్పడం చెప్తాము, నీకు చేయమనుందా, నీకు ఆ పాటి తెలివితేటలు లేవా, నువ్వెందుకు చేసావు, అది నీ పర్సనల్ కదా, నువ్వు ఆలోచించుకోవాలి కదా, మేము ఎన్నో చెప్తాము కానీ మీరు చేయడం తప్పు కదా అని అప్పుడు తప్పించుకుంటారు.
హ్మ్. హ్మ్. అది నీ పర్సనల్. హ్మ్.
కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అప్పుకి తప్పుకి భయపడాలి. సరే, చేసేసాము. చేసిన తర్వాత రెమెడీలు ఏమిటో చూద్దాం. ఇప్పుడు చేసిన దానికి ముందు చెప్పుకున్నాము.
హ్మ్.
అయితే కొంతమంది సకాలంలో అంటే చెయ్యకూడని సమయంలో కనుక అప్పు చేస్తే ఆ అప్పు ఎప్పటికీ తీరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొకటి. మంగళవారం రోజు కనుక అప్పు చేస్తే అది ఎప్పటికీ తీరదు, అలాగా కొనసాగుతూనే ఉంటుంది.
హ్మ్.
దాంతో పాటుగా ఈ అప్పు అనేది పాత రుణాలు, గత జన్మ రుణాలు ఉంటే కూడా అవి ఎప్పటికీ తీరవు.
హ్మ్. హ్మ్.
మీరు ఎంత చెల్లించండి అలా పెరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
చెల్లించే స్తోమత కూడా తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇది అప్పులో ఉండే పెద్ద తిప్పలు. అయితే ఆ మనం మరి దీంతో పాటు ఇంకొక విషయం కూడా చెప్పాలి, Remedies కూడా తర్వాత చెప్తాను.
హ్మ్.
అయితే ఈ అప్పులు అనేవి ఎందుకు చేస్తారు అంటే కనుక గత జన్మ గురించి కూడా ఇక్కడ ప్రస్తావన చేస్తాను.
హ్మ్.
ఆ గత జన్మలో అంటే ఈ జన్మలో సంగతి ముందు చెప్తాను. ఈ జన్మలో ఎవరికైనా మనము ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వకుండా వదిలేయడం కానీ, మర్చిపోవడం కానీ, లేదా అంటే ఆ అడగలేదు కదా అని చెప్పి నెగ్లిజెన్స్ చేయటం కానీ, అంటే నెగ్లెక్ట్ చేయడం కానీ చేసేసినా అది వచ్చే జన్మకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, మనకి తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎవరి దగ్గర నుంచైనా ఫ్రీగా తీసుకున్నా అది కూడా అప్పు కిందే.
హ్మ్.
అంటే ఇప్పుడు సేవ కానీ శ్రమ కానీ ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఫ్రీగా తీసుకోవద్దు.
హ్మ్.
అదేమవుతుంది, వాళ్ళ కష్టమో వాళ్ళ తాలూకా శక్తో మీకు ఇచ్చారంటేగా.
ఇది చాలా మంది పాటిస్తాడు. వాడి రుణంలో మేము ఉండకూడదు అని.
ఉన్ అది ఫ్రీ అనేది ఎప్పుడు సేవ కానీ ధనం కానీ స ఏది కూడా తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అది జన్మ జన్మలకి రుణం కింద అయిపోతుంది.
హ్మ్.
ఆ రుణం తీర్చుకోవడం కోసం వీళ్ళింట్లో సేవలు చేయడానికి కుక్కో పిల్లో పందో నక్కో ఏదో అయి పుట్టాలి, లేదా పని మనిషిగానైనా వచ్చి సేవలు చేసేసి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ రుణాలు ఎప్పుడూ ఉంచుకోకూడదు, గత రుణము.
హ్మ్.
అయితే మరొకటి ఏంటంటే ఆ ఈ ఈ సమయంలో మంగళవారం రోజు చేసిన అప్పులు ఎప్పటికీ తీరవు, ఇందాక చెప్పినట్టుగా.
హ్మ్. హ్మ్.
దాంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే ఆ ఈ అప్పులు చేసేటప్పుడు శని శని దోషం ఉండే సమయంలో ఒక వ్యక్తి యొక్క జాతకంలో శని దోషం ఉందనుకోండి, అప్పుడు అప్పు చేసినా ఎప్పటికీ తీరదు, అలా జన్మ జన్మలకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంటుంది.
హ్మ్. తీరదు.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ మనము తెలిసి కూడా కొంతమంది దగ్గర, ఇప్పుడు ఉదాహరణకి చెప్తాను, ఇప్పుడు నేను మీ దగ్గర జాబ్ చేస్తున్నాను, అవునా?
హ్మ్. హ్మ్.
జాబ్ చేసినప్పుడు కొంతకాలం వరకు జాబ్ చేయించుకుని, అంటే జాబ్ చేస్తున్నప్పుడు ఇద్దరి బాండింగ్ ఏంటి, మీకు వర్క్ కావాలి, నేను వర్క్ చేస్తున్నాను అంటే ఒక ఒప్పందం వచ్చింది కదా, నేను మీ దగ్గర ఇంత సమయం వర్క్ చేస్తున్నాను, మీరు నాకు ఇంత మూల్యం చెల్లించండి నా శ్రమకు, that is called package.
చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొన్ని నాళ్ళు ఇచ్చి తర్వాత ఈ యజమాని కనుక ఇవ్వకపోతే అది కూడా ఇతని యొక్క శ్రమను తీసుకుని అప్పు కిందే కదా మరి.
హ్మ్.
ఇతని శ్రమ తీసుకున్నాడు, టైము తీసుకున్నాడు, ఇతని తాలూకా కష్టము తీసుకున్నాడు, అది ఈ యజమానికి అప్పు కిందే ఉండిపోతుంది.
హ్మ్.
అది కూడా బ్యాలెన్సే. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి వీళ్ళు ఏదో ఒక సమయంలో ఆ ఒక చెప్తాను, నా మన దగ్గర డబ్బులు పోయినాయి అనుకుందాం, నా దగ్గర ఉన్నట్టుండి డబ్బులు పోయినాయి అని అనుకుందాం.
హ్మ్.
అప్పుడు అది ఎలా పోతుంది, ఆ దొంగే మన దగ్గరికే వచ్చి ఎందుకు తీశాడు అంటే కనుక మనం ఏదో ఒక సమయంలో ఎవరికో ఒకళ్ళకి ఎగవేస్తే, డబ్బులు ఎగవేస్తే వాళ్ళు ఆ రూపంలో వచ్చి తీసేసుకుంటారు.
హాని చేసాం.
అప్పుడు కూడా మనకి వినే ఉంటారు, ఆ ఎవరికో రుణం ఉన్నట్టున్నాను నా దగ్గర నుంచి పోయింది, లేదా ఎవరికో బాకీ ఉన్నట్టున్నాను దొంగ తీసుకెళ్ళిపోయాడు, పర్సులోంచి పడిపోయింది అనుకోండి, నేను ఎవరికో రుణం ఉన్నట్టున్నాను పోయింది అంటే రుణము అన్న పదం మనం అక్కడ వాడాంగా, అంటే ఎవరికో మనం ఇవ్వవలసింది ఇవ్వకపోతేను, లేదా వాళ్ళ శ్రమ తీసుకుంటేను, ఫ్రీగా తీసుకుంటేను, సేవగా తీసుకుంటేను వాళ్ళకి రుణం ఉండిపోతారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి తప్పులు చేయడం వల్లే కొంతమంది మాత్రమే అప్పులు ఊబిలోకి దిగిపోతున్నారు, అందరూ కాదు, గమనించారో లేదో.
హ్మ్.
ఇలా అప్పులు ఊబిలో దిగిపోతున్నాము, మేమేమీ చెయ్యలేకపోతున్నాము అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి జాగ్రత్తలు తీసుకోండి. ఒకసారి గతం ఫార్వర్డ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
చేసుకుంటే కనుక ఎవరైనా మీకు ఇవ్వవలసిన వాళ్ళని మీరు ఎగేశారా, ఇవ్వకుండా మానేశారా అనేది చూసుకుని అది తీర్చే కనుక పని చేసినట్టయితే వెంటనే మీ రుణం మీకు తీరిపోతుంది.
హ్మ్.
అంటే అప్పు తీరే మార్గం కనబడుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే కొంతమందికి చెయ్యకూడని సమయాలలో అప్పు చేస్తారు.
హ్మ్.
పితృదోషం ఉన్నప్పుడు, ఇందాక శని దోషం ఉన్నప్పుడు అని చెప్పానుగా, దానికి ఉదాహరణ చెప్పేశాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పితృదోషం ఉన్నప్పుడు కనుక అప్పు చేస్తే ఆ అప్పు కూడా ఎప్పటికీ తీరదు.
హ్మ్. హ్మ్.
ఎన్ని పరిహారాలు చేసినా ఆ అప్పు తీరదు, తీరే అవకాశం లేదు. తీర్చుదామనుకున్నప్పటికీ ఈ అప్పు చేసిన వాడు చనిపోవచ్చు,
హ్మ్.
ఆ అప్పు అలాగే ఉండిపోతుంది. తర్వాత పిల్లలకో ఎవరికో అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనమాట. ఇలాంటి సందర్భాలు చాలా మంది ఇళ్లలో జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అప్పు విషయంలో తీసుకున్నా ఇచ్చుకున్నా జాగ్రత్తలు పాటించాలి. సరే, ఇప్పుడు అప్పు వల్ల వచ్చే తిప్పలు చెప్పేశాం కదా, మరి Remedies కూడా చెప్దాం మన వాళ్ళకి పాపం.
వీటి కోసమే వెయిటింగ్.
అయితే కనుక దీనికి ఏం చేయాలి అంటే రుణ విమోచన మొదటి నెం పాయింట్ నెంబర్ వన్, రుణ విమోచన అంగారక స్తోత్రం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని కనుక ప్రతి మంగళవారము చదువుకున్నట్టయితే పదకొండు సార్లు ఉదయమే స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని ఆ ఈ రుణ విమోచక అంగారక స్తోత్రం అంటే కుజుడిదనమాట, అది కనుక పదకొండు సార్లు చదువుకున్నట్టయితే కొంత తీరే మార్గాలు మనకి కనపడతాయి.
హ్మ్. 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 హ్మ్.
రెండవది, ఇది చాలా మందికి అనుభవంలోకి వచ్చే ఉంటుంది. రెండవది, శని భగవానుడికి గ్రహశాంతి చేసుకోవాలి.
హ్మ్.
ఎలా అంటే శనివారం నాడు ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలి.
హ్మ్.
ఆ ఈ అప్పు తీరే మార్గం నాకు చూపించండి అనుకుని వేడుకుంటూ, ఆ ఇందాక శని దోషం ఉన్నప్పుడు చేసే చేసే అప్పు అని చెప్పాను కదా, దానికి రెమెడీ ఇదన్నమాట.
హ్మ్. అవును. హ్మ్.
మంగళవారం నాడు చెప్పాను కదా అప్పు తీసుకుంటే కనుక దానికి చెప్పిన రెమెడీ మంగళుడికి, అంటే ప్రతి మంగళవారం రుణ విమోచకన అంగారక స్తోత్రం చదువుకోవాలి.
తీరదు. మంగ్ హ్మ్.
అయితే ఈ శనివారం నాడు చదవవలసిన మంత్రం ఏంటంటే కనుక నీలాంజన సమాభాసం అనే శ్లోకం ఒకటి ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఆ వెయ్యి అంటే వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోండి, కుదరకపోతే నూట ఎనిమిది సార్లైనా సరే తప్పకుండా చదువుకుని శని భగవానుడికి నెయ్యి దీపం పెట్టినట్టయితే ఇలా ఒక్క నలభై ఒక్క రోజులు దీక్షతో, అంటే శని దోషం ఉన్నప్పుడు అప్పు చేసిన వాళ్ళకి ఈ రెమెడీ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కనుక చేసినట్టయితే అప్పు తీరేందుకు, చాలా మంది వెటకారంగా అంటారు శని భగవానుడు వచ్చి తీరుస్తాడా మా అప్పు అని కూడా అంటారు వెటకారంగా.
హ్మ్. హ్మ్.
శని భగవానుడు వచ్చి అప్పు తీర్చడు, నువ్వు చేసావు కాబట్టి నువ్వు చేసే తీరేందుకు మార్గాలు చూపిస్తాడు. అర్థమైందా?
హ్మ్.
సో ఇదన్నమాట. తర్వాత గర్భాంబిక, గర్భరక్షాంబిక స్తోత్రము ఉంటుంది.
హ్మ్.
ఆ స్తోత్రము ఆర్థికపరమైన బాధలతో కానీ, రుణాలు అంటే ఇందాక అప్పుల ఊబిలో కూరుకుపోతున్న వాళ్ళకి కానీ, లేదా ద్రవ్య దోషాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ద్రవ్య దోషం అంటే డబ్బు దోషాలు. డబ్బుకు కూడా దోషం ఉంటుందా అని అడగచ్చు.
హ్మ్.
ఎస్, డబ్బుకు కూడా దోషం ఉంటుంది. కష్టార్జితంతో కాకుండా అయాచితంగా డబ్బులు కొంతమంది సంపాదిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అవునా? మనం నెలంతా కష్టపడి ఏ పని చేసైనా సరే నెలంతా కష్టపడిన డబ్బులు అది సవ్యమైన ద్రవ్యము, అంటే మంచి డబ్బు కాకుండా మోసం చేసో, ఎవరినైనా ఇబ్బంది పెట్టో, లేదా ఒక రూపాయికి రెండు రూపాయలు వడ్డీ వేసో, ఏదో రకంగా ఎదుటి వాళ్ళ సొమ్ము తీసుకుంటే, ఆ రక్తంతో బెదిరించి తీసుకున్నా, లేదా ఒకరిని పొడిచి ఆ డబ్బులు తీసుకున్నా, ఏ రకంగా అన్యాయంగా సంపాదించిన డబ్బుకి దోషం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. వడ్డీలు తింటే బాగుపడరు అంటారు.
ఆ బాగుపడరు. అలా కూడా కాకుండా మోసం, అది కూడా ఒక పార్టే.
హ్మ్.
తర్వాత మోసం చేసిన సొమ్ము కూడా, నీ దగ్గర నుంచి నాకు పది రూపాయలు రావాలి, కానీ తప్పులు లెక్కలు వేసి నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని చెప్పి తీసుకున్నాను అనుకో, ఆ మిగిలిన తొమ్మిది వేలు తొమ్మిది వందలు ఎక్కువే కదా, అది కూడా మంచి డబ్బు కాదు కదా.
హ్మ్. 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 హ్మ్.
డబ్బులో కూడా మంచి డబ్బు చెడు డబ్బు ఉన్నాయి. అవి కాగితాలుగా చూడకండి, కరెన్సీగానో ప్లాస్టిక్ అది ఈ పేలు ఆ పేలు కా చూడకండి.
హ్మ్.
అది ద్రవ్యమే, ఏ రకంగా చూసినా డబ్బే కదా.
హ్మ్.
ఆ డబ్బుకు కూడా దోషం ఉంటుంది. ఆ డబ్బు తీసుకున్నవాడు ఆ దోషాన్ని పట్టుకుంటాడనమాట, అంటే అనుభవిస్తాడు అని అర్థం అనమాట.
హ్మ్.
అయితే ఇలాంటివి పోగొట్టుకోవడం కోసము చిన్న సూక్ష్మం చెప్తాను.
హ్మ్.
అలాంటి డబ్బు అంటే సూక్ష్మం చెప్పేశారు కదా, మేము ఎలాంటి డబ్బైనా తీసేసుకోవాలి అని అనుకోకండి. ఇది మనకి ఏదో బై మిస్టేక్ డబ్బులు ఇచ్చినప్పుడు, అంతేగాని పర్పస్ఫుల్లీ మేడము చక్కగా సూక్ష్మం చెప్పేశారు కాబట్టి మనం ఎలాంటి ద్రవ్యాన్నైనా తీసేసుకుందామని అనుకుంటే కనుక అది చెల్లదు.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
ఆ ఈ మనం ఎవరి దగ్గర నుంచైనా డబ్బు తీసుకునేటప్పుడు ఆ రోజు ఆ డబ్బుని ఉప్పు డబ్బా మీద పెట్టండి.
ఓకే.
ఆ డబ్బు తీసుకుంటాం కదా, అంటే ఫోన్పేలైనా కానీ మన చేతితో డబ్బు తీసుకోవట్లేదు, స్మార్ట్గా యాక్ట్ చేస్తారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నాకు ఫోన్పేలో లక్ష రూపాయలు వచ్చేసింది కాబట్టి నేను అది తీసుకోక్కర్లేదంటారు.
హ్మ్.
ఆ ఫోన్పేలో డబ్బులనైనా మనం డ్రా చేస్తున్నాం కదా, ఆ డ్రా చేసిన తర్వాత ఎంత డబ్బైనా సరే ఆ డబ్బులు ఏం చేస్తారంటే ఆ రోజు రాత్రి ఇంక్లూడింగ్ మీ జీతమైనా సరే ఆ రాత్రి ఉప్పు డబ్బా మీద మూత పెట్టి, ఆ ఉప్పు డబ్బా మీద మూత తీసేసి ఈ డబ్బులు ఈ నోట్ల కట్టను దాని మీద పెట్టి ఒక వస్త్రాన్ని కప్పేసి తెల్లవారి వాడండి.
హ్మ్. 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 హ్మ్.
తెల్లవారి రాగానే తీసుకొచ్చేసి చటచట వాడేయడం కాకుండా ఆ రోజు బ్యాంకులోంచి డ్రా చేసిన రోజు ఉప్పు డబ్బా మీద పెట్టి రాత్రంతా దాన్ని గుడ్డ కప్పి ఉంచి తెల్లారి కనుక వాడుకున్నట్టయితే దానిలో ఏమైనా తెలియని దోషాలు ఉంటే కనుక ఆ ఉప్పు గ్రహిస్తుంది.
చాలా మందికి ఇంకో డౌట్ ఉంటది. అసలు మేము విత్‌డ్రా చేయకపోతే ఏం చేయాలి అని.
ఎప్పటికైనా విత్డ్రా చేస్తారుగా, ఎప్పటికైనా విత్డ్రా, ఇవాళ కాకపోవచ్చు రేపు కావచ్చు, ఓ సంవత్సరానికైనా విత్డ్రా చేస్తారు కదా.
హ్మ్.
అప్పుడు కూడా దాన్నే అంటుకుని ఉంటుంది కదా.
కొంతమంది మూర్ఖులు ఉంటారు కదా, మేము ఫోన్ పేలే చేసుకుంటాం, విత్డ్రా
అదే అందుకే చెప్పాను కదా, ఫోన్ పేలో చేసినా కానీ అవును కరెక్టే నువ్వు అన్నట్టు ఆ ఫోన్ పేలో ఒక ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మంచి డబ్బు కానిది కూడా మేము ట్రాన్సాక్షన్ చేసేసామంటారు కదా. ఏదో ఒక సమయంలో డబ్బులు తీస్తున్నారుగా, ఆ డబ్బు ఫోన్ పే చేసేసినా కానీ మీ జీతమేమో తీసుకుంటారా? ఏదో ఒక సమయంలో డబ్బును చేత్తో పట్టుకుంటాం కదా. ఎంత స్మార్ట్గా అందరికీ ఫోన్ పేలు చేసేసినా ఫోన్ పేలు చెల్లని సమయంలో కూడా డబ్బును విత్డ్రా చేయాల్సిందే. ఆ చేసిన డబ్బుకి దాని యొక్క దోషం అంటుకొని ఉంటుందన్నమాట. దోషం ఎక్కడికి పోదు, కడుక్కునే వరకు దోషం పోదు. ఈవెన్ చేతికి అంటుకున్న దోషం కూడా చేయి కడుక్కుంటేనే పోతుంది కదా, లేకపోతే అది మనతో ఎప్పుడూ ఉంటూనే ఉంటుందన్నమాట. దోషం అనేది పోగొట్టుకోవాలి లేదా కడుక్కోవాలి, అది ఎన్నాళ్ళైనా మనని అంటిపెట్టుకునే ఉంటుంది. తర్వాత ఇలాగా ఇందాక చెప్పిన అమ్మ అమ్మవారి స్తోత్రం ఏంటంటే ఆ ఆర్థికపరమైన బాధలు ఉన్నవాళ్ళు, తర్వాత అప్పులు ఉన్నవాళ్ళు, దోషరహి దోషతో ఉన్నటువంటి ద్రవ్యాన్ని తీసుకున్న వాళ్ళు ఈ అమ్మవారి స్తోత్రము నిత్యానందకరి కామ్యే ధనధాన్య సమన్వితే, నేను ఆ శ్లోకము ఇస్తాను, అది మనకి ట్రోల్ అవుతుంటుంది చూసుకోండి. అయితే నిత్యానందకరి కామ్యే ధనధాన్య సమన్వితే మయి లాభం ప్రదం దేవి ప్రసీద పరమేశ్వరి, ఈ శ్లోకం చదువుకుని ప్రతి శుక్రవారం పూజ చేసుకున్నట్టయితే ఆ అంటే ఆ ద్రవ్యానికి సంబంధించిన దోషం కానీ అప్పుల బాధలు కానీ తీరి కొంత ఉపాయం అంటే సులువు దొరికే మార్గం ఉంటుంది. దీంతో పాటు కొంతమంది ఏం చేస్తుంటారంటే ఎంతసేపు నాకే రావాలి, మీ ఇంటికి వస్తాం నాకేం పెడతావు, మా ఇంటికి వస్తాం నాకేం తెస్తావు అంటే దాన ధర్మాల జోలికి ఎవరు వెళ్ళరు. ఎంతసేపు మూటలు కట్టడమే. ఎంత సంపాదిస్తుంటే అందులో కొంతైనా దానంగా ఇవ్వాలి. అప్పుడే మీరు అనుకున్న ద్రవ్యము మీరు కష్టపడిందేనా లేదంటే అయాచితంగా వచ్చిందేనా నిలబడే అవకాశం ఉంటుంది. మూటలు కట్టేస్తాను అంటే కుదరదు. దానం అనేది వెళ్ళాలి బయటికి. దానం చెయ్యకపోతే కనుక ఆ కట్టిన మూట ఏదో ఒక రోజు పోతుంది. దీనికి ఒక సామెత కూడా ఉండే ఉంటుంది, మీరు గమనించారో లేదో, రాజుల సొమ్ము రాళ్ల పాలు అని. అంటే దాని అర్థం ఏంటి? గడించేవాడొకడు గుడించేవాడొకడు అని. ఇలా మూటలు కట్టి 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 ఆ ఆ మూట ఎవరు విప్పకపోతే ఇంకోడెవడో వస్తాడు విప్పేస్తాడు. అందుకని ఆ మూట మనమే విప్పాలి అంటే కనుక కనీసం సంపాదించిన దాంట్లో ఒక రెండు పర్సెంట్ అయినా దానంగా ఇవ్వడం అనేది నేర్చుకోవాలి. ఇప్పుడు మనము మూట కట్టింది ఇక్కడే ఉండిపోతుంది, కానీ దానంగా ఇచ్చింది వెనక్కి వెళ్తుంది అనమాట. అంటే మనకి పుణ్య రూపంలో వెళ్తుందనమాట. కాబట్టి ఎవరు ఎంత సంపాదిస్తే అంత అందులో ఒక టూ పర్సెంట్ అనేది దానంగా ఇచ్చినట్టయితే మీ సొమ్ము నిలబడుతుంది. తర్వాత శివుడికి కూడా మనం స్తోత్రాలు ఉన్నాయి, అంటే రుణం తీరడం కోసము.
హ్మ్.
అదేంటంటే రుణహరేశ్వర స్తోత్రము అనేది ఉంటుంది.
హ్మ్.
దానికి ఒక చిన్న మంత్రము ఓం నమ శివాయ, ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు.
హ్మ్.
కానీ ఇక్కడ ప్రేక్షకులకి ఒక సందేహం వస్తుంది, ఏంటి చిన్న చిన్న మంత్రాలకే అంత పెద్దవి జరుగుతాయా?
ఎన్ని సార్లు?
ఓం నమ శివాయ ఏదో పెద్ద మంత్రం ఇస్తారని అనుకున్నామే, చిన్ని మంత్రమే కదా అంటే అది మంత్రం చిన్నదే, కానీ ఓం నమ శివాయ అనేది పంచభూతాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క భూతానికి సంబంధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భూతం అంటే మళ్ళీ ఇక్కడ భూత ప్రేత పిశాచాలు అనుకోకండి, పంచభూతాలకు సంబంధించిన మంత్రం అన్నమాట.
హుహు. హ్మ్.
మంగళకరుడు ధనము ఇచ్చేది శివుడే.
హ్మ్.
శివుడు చెబితేనే లక్ష్మీ అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది.
అవును.
మన కర్మలో ఎంత ఉంటుందో అంత మాత్రమే మనకు వస్తుందన్నమాట. అయితే దీనికి ఏం చేయాలంటే ఈ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని సోమవారం రోజు ఎవరైతే రుణాలతో బాధపడుతున్నారో వాళ్ళు సోమవారం రోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదువుకున్నట్టయితే, ఆ మంత్రాన్ని చదువుకుంటూ పాలు బెల్లాన్ని నివేదన చేసినట్టయితే కనుక రుణం తీర్చుకోవడానికి మార్గాలు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
తరువాత దీంతో పాటు రాత్రి పడుకు, ఇది ఉదయం చేస్తారు, రాత్రి పడుకోబోయే ముందు ఆ ఎవరైతే రుణంతో బాధపడుతున్నారో ఈ శివ పంచాక్షరి మంత్రం అనగా ఓం నమ శివాయ అనేది పదకొండు సార్లు చదువుకుని పడుకుంటే కూడా రుణం తొందరగా తీరే మార్గాలు కనబడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే లాస్ట్ది ఐదవది, అప్పుల నుంచి బయటపడడానికి మరి ఒక చిన్న మంత్రం ఇస్తున్నాను.
హ్మ్.
అది చదువుకో అంటే మీకు ఏది సులువు అనిపిస్తుందో అది చదువుకోండి.
అది చదువుకోవచ్చు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వర వరద సర్వజనం మే వసమానయ స్వాహ. ఈ మంత్రాన్ని, ఇది లక్ష్మీ గణపతి మంత్రం అన్నమాట. అయితే ఈ మంత్రాన్ని ప్రతిరోజు అంటే మీ అప్పులు తీరే వరకు, ఎన్ని రోజులు అని కాదు, మీ అప్పు తీరేందుకు మార్గాలు కనపడేంత వరకు రోజుకి ఇరవై ఒక్కసార్లు కనుక చదువుకున్నట్టయితే ఆ ఎవరైనా మీకు అప్పులు తీరేందుకు సడన్ గా అంటే కొన్ని కొన్ని సార్లు మనకి ఆకస్మిక ధనలాభాలు రావచ్చు, కోర్టు కేసుల్లో ఉన్నవి మన పక్షాన తీర్పు రావచ్చు, ఎవరో వచ్చి మనకి మూటలు పడేయరు, ఆకస్మికంగా ధనలాభం కలగచ్చు, ఆ ధనంతో ఈ అప్పులు తీరే మార్గం కనపడుతుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే దీంతో పాటుగా ప్రతి శుక్రవారము ఇవి ఈ ఐదు ఉపాయాలు చేస్తారు.
హ్మ్.
కానీ దీంతో పాటు ప్రతి శుక్రవారము ఒక గ్లాసు పాలు, ఒక అరటి పండు పేదవాడికి దానంగా ఇవ్వవలసిందే.
హ్మ్.
ఇందులో నో అమెండ్మెంట్. మీ appulu teeralante దానం చెయ్యండి. అయితే మామే అప్పుల్లో పడి ఏడుస్తున్నాము, ఇంకా మేము దానం ఏమి ఇవ్వగలుగుతాము అంటే ఎంత అప్పుల్లో ఉన్నా కొంత ఆదాయం ఉంటుందిగా, మరి ఆదాయం లేకుండా ఉండదు కదా.
హ్మ్. హ్మ్. ఉంటుంది.
ఒక గ్లాసు పాలు ఒక అరటి పండు కూడా కొనలేనంత దరిద్రంలో లేంగా, అది ఇవ్వండి, కొంత కొంత తీరుతూ వస్తుంటుంది అనమాట.
ఎవరికి?
ఇవ్వాలి అంటారు పేదవాళ్ళు.
పేదవాడికి ఎవరైనా ఒక్క పేదవాడికి చాలు, ఒక్క అరటిపండు గ్లాసు పాలు, లేదా పది రూపాయల పాల ప్యాకెట్లు వస్తున్నాయిగా, ఒక గ్లాసు పాలు మళ్ళా మేము కొలత కొలవాలా అన్న ఇబ్బంది లేకుండా పది రూపాయలు ఎక్కడికక్కడే సులువు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది రూపాయల పాల ప్యాకెట్ తీసుకోండి, ఒక అరటిపండు తీసుకోండి, రెండు కలిపి ఒక పేదవాడికి ఇవ్వండి.
హ్మ్.
ఓకేనా? ఆ తర్వాత ఒక నెమలి ఆ, ఈక ఉంటుంది కదా, పెద్ద పొడుగ్గా ఉంటుంది, దానిలో రుద్రాక్ష పెట్టి ఆ అది కృష్ణుడి ముందు పెట్టండి.
హ్మ్. ఓకే.
ఇది రెండో ఉపాయము.
హ్మ్.
నెమలి ఈక తీసుకొని దాని దగ్గర ఒక రుద్రాక్ష పెట్టి, పంచముఖియో ఏ ముఖి అయినా మీ దగ్గర ఉన్నది రుద్రాక్ష పెట్టుకుని ఆ రెండు కలిపి కృష్ణుడి దగ్గర పెట్టండి.
హ్మ్. హ్మ్.
రుణం తీరేందుకు ఉపాయం కనబడుతుంది. కృష్ణుడు మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇవ్వడు, రుణం తీరేందుకు మార్గం కనబడుతుంది. తర్వాత రాత్రిపూట అప్పుల బాధ అంటే ప్రతి ఒక్కళ్ళకి మీరు నాకు అప్పులు ఉన్నాయి, నాకు అప్పులు ఉన్నాయి అని చెప్పొద్దు.
హ్మ్.
అది కూడా దరిద్రమే. అంటే you are manifesting, ఎక్కువ ఎక్కువ చెప్పేసుకుంటున్నారు.
sympathy.
అంటే అప్పులు ఉన్నాయి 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 అంటే యూనివర్స్ ఏం చేస్తుంది? ఉన్నాయి కాబట్టి అవే ఉంటాయి.
హ్మ్.
అర్థమైందా? మనం ఏదైతే అట్టర్ అంటే మనం ఏదైతే పలుకుతామో అదే జరుగుతుంది. We are inviting. చెడుని మనం పలుకుతూ ఉంటాం కాబట్టి చెడే జరుగుతూ ఉంటుంది. దాని స్థానంలో నాకు అప్పులు తీరిపోయినాయి, I'm fine, I'm happy అని చెప్పొచ్చుగా. ఎప్పుడు ఎవరు ఫోను మాట్లాడినా, ఎవరు ఏ ఇద్దరిని కదిపినా నేను బాధలు పడుతున్నాను, రోగాల లిస్టు చెప్తారు, అప్పుల లిస్టు చెప్తారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళంతట వాళ్ళు ఎదుటి వాళ్ళ సింపతి కోసం చూడొద్దు, మీ అంతట మీరే వాటిని ఇన్వైట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
మీ అంతట మీరే. అండ్ అమ్మ ఇక్కడ ఒకటి, ప్రతి మాటకి పవర్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం పలికే మాటలో పవర్ ఉంటుంది. అది ఒక లెటర్ కావచ్చు, కొన్ని సెంటెన్సెస్ కావచ్చు.
అంటే తదాస్తు దేవతలుంటారు.
తదాస్తు దేవతలు ఉంటారు, కానీ మనకి మనమే ఆ ఎక్కువ అవే చెప్తూ ఉంటాము.
హ్మ్.
కడుపు నొప్పనో నడుం నొప్పనో ఏదో రోగాల లిస్టు, ఫోన్ ఎత్తితే చాలు రోగాల లిస్టు చెప్తారు.
హ్మ్.
రోగం లేని వాడు ఎవరు? అప్పు లేని వారు ఎవరు? సమస్య లేని వారు ఎవరు? కానీ కొంతమందికి ఇది అలవాటు అనమాట. అంటే నేను బాగున్నాను అంటే ఎక్క ఎక్కడ అప్పడిగేస్తాడో అని భయం. తర్వాత నేను ఆరోగ్యంగా ఉన్నానంటే మా ఇంటికి వచ్చి కొన్ని పనులు చేసి పెట్టంటారేమో అని భయం. అంటే ఎదుటివాడి భయం కోసము నీ అంతట నువ్వే యూనివర్స్కి చెప్పుకుంటున్నావు, ఏమని?
హ్మ్.
నేను వీటితో ఏడుస్తున్నాను అని. సో మనం ఏదైతే అడుగుతామో అదే ఇస్తుంది.
హ్మ్.
అలా కాకుండా నేను బాగున్నాను అని చెప్పడం తప్పేమిటి? ఒకవేళ బాగోలేకపోయినా I'm fine అండల్లా తప్పలేదుగా. నీకు నువ్వే చెప్పుకుంటున్నావు కదా. పక్కవాడి గురించి పోని పక్కవాడి క్షేమం కోరుతున్నావంటే అది ఎంతో పెద్ద బాధ.
ఎదుటివాడు బాగుండాలి అని అనుకోవడం కూడా ఒక రకమైన బాధే. పోనీ ఎదుటివాడు బాగుండొద్దు, మనకు మనమే బాగున్నామని చెప్పుకోవడంలో కూడా అక్షర దోషం లేదుగా, దానిలో తప్పు లేదు కదా, దానిలో దరిద్రం లేదు కదా. ఎస్, నేను బాగున్నాను, I'm fine, నేను చక్కగా ఉన్నాను అని మనకి మనమే చిరంజీవ అనుకోవడంలో తప్పేముంది? అది కూడా అనుకోరు, దానిలో కూడా దరిద్రమే మళ్ళా.
అంటే మనం బాగున్నామని చెప్తే వాళ్ళు ఏడుస్తారన్న భయం.
ఎవరో ఏడుస్తారని మనం నిత్యం ఏడుస్తూనే ఉంటాము. అంటే ఈ సూక్ష్మం తెలియక ఇష్టమైతే చేస్తానని చెప్పండి, లేదా అయ్యా బాబు నేను అప్పు ఇవ్వలేను అని చెప్పండి, తప్పేముంది? నా వల్ల కాదు, నేను ఇవ్వలేను అని ఏదో రకంగా చెప్పండి. వాళ్ళెవరి కోసమో మన్ని మనం ఎప్పుడు కర్స్ చేసుకోవడము అనేది తప్పు. అది కూడా మనం మరింత ఊబిలోకి వెళ్ళడానికి, మరింత అనారోగ్యంలోకి వెళ్ళడానికి దారితీస్తుంది. మన మాటే మనకి శ్రీరామ రక్ష. అది ఏ మాటైనా తీసుకోండి, మన మాటే మనకి శ్రీరామ రక్ష. అయితే మరి ఇవి నివారించాలంటే ఏమిటి చెయ్యాలి, అది కూడా చెప్పేస్తాను. అశుభ సమయాల్లో అప్పు చెయ్యకండి. Number one, rule number one, అశుభ సమయాలలో అప్పు చెయ్యవద్దు. సాయంత్రం సమయంలో అప్పు చెయ్యవద్దు. మంగళవారం నాడు అప్పు చెయ్యవద్దు. దీంతో పాటు శని రాహు కాలాల్లో, అంటే రాహు కాలం అని మనం చూస్తూ ఉంటాంగా, మనకి ప్రతిరోజు రాహుకాలం అనే సమయం ఉంటుంది, ఆ సమయంలో అప్పు చెయ్యకండి. తర్వాత పాయింట్, దానం చెయ్యకపోతే కూడా మీ దగ్గర ధనము నిలవదు. తర్వాత రోజుకి ఎంత ఖర్చు అవుతుందో ఒక లిస్ట్ రాసుకోండి. ఈ రోజు నా ఖర్చు ఇంత, దానికి మించి అప్పు వెళ్ళకండి. నా ఆదాయం ఇంత, నా ఖర్చు ఇంత, దాన్ని బ్యాలెన్స్ చేసుకుని ఒక రూపాయి పక్కన ఉండేటట్టుగా చూసుకోండి. అంతేగాని ఒక పది రూపాయలు అప్పు చేసేటట్టుగా వెళ్ళకండి. ఈ క్యాలిక్యులేషన్స్, ఈ ప్రణాళిక తప్పనిసరిగా ఉండాలి. దీంతో పాటు ఆ సమయానికి అప్పులు చెల్లించలేకపోతే కర్మ రుణం పెరిగిపోతూ ఉంటుంది. సమయానికి ఏదో ఒక తీర్చలేకపోవచ్చు, లేదా అంటే తీర్చాలన్న ఉద్దేశం కూడా లేకపోవచ్చు. పదిసార్లు అడిగి వాడే ఊరుకుంటాడులే, అంతే కదా. పదిసార్లు ఫోన్ చేస్తాను, స్విచ్ ఆఫ్ చేసుకుంటే బాయే, వాళ్ళ అప్పు తీర్చడం ఎందుకు, మన ఇంటికి వస్తాడా, మన ఇల్లు తెలియదు, ఆ స్విచ్ ఆఫ్ చేసేసుకోవడమో బ్లాక్లో పెట్టేసుకున్నామంటే వాళ్ళ అప్పు మనకి రామ్ రామ్, తీర్చక్కర్లేదు. కానీ వాడికి తీర్చక్కర్లేదు, కానీ కర్మకి తీర్చాలి కదా. ఇప్పుడు వా వాడి దగ్గర నుంచి యాభై రూప యాభై వేలు లక్ష రూపాయలు అప్పు చేసేసావు, వాడి నెంబర్ బ్లాక్ చేసేసావు, లేదంటే అతనికి చెప్పకుండా ఇల్లు మారిపోయావు, ఇల్లు తెలిస్తే ఇల్లు మారిపోయారు, ఇంకా పాపం వెతికి వెతికి అతను వేసారిపోతాడు. ఆ లక్ష రూపాయలు నీకు మిగిలే, కానీ ఆ డేట్ నుంచి మళ్ళా నీకు అది ఎక్కడికక్కడ కాలం చక్రవడ్డీ వేస్తూనే ఉంటుంది. ఏదో ఒక సమయంలో లక్షకు మూడు లక్షలు పోతుంది. అరే నా కష్టార్జితం లక్ష మూడు లక్షలు పోయింది అంటే అందులో నీ కష్టార్జితం ఎంత ఉంది?
ఏమీ లేదు. లక్ష రూపాయలు అతనికి ఎగవేశావు, దానికి కాలం వడ్డీ వేసింది, మూడు లక్షలు అయ్యింది. అంటే ఆ ధనము నీది కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. కష్టార్జితం మాత్రం పోదు. ఇది శాస్త్రవచనము.
హ్మ్.
అన్యాయంగా సంపాదించిన సొమ్ము మాత్రమే పోతుంది. ఇది నేను చెప్పిన మాటలు కాదు, శాస్త్రం చెప్పిన మాటలు. కాబట్టి ఇక నుంచైనా బ్లాకులు చేసుకోవటం కానీ, లేదా అంటే ఇల్లు మారడాలు కానీ, లేదా వేరే ఊర్లు పారిపోవడం కానీ, ఇలాంటి పనులు చేయకుండా ఎవరెవరికి ఎంత ఇవ్వాలో వాళ్ళకి తీసుకునేటప్పుడు ఎంత వినయంగా తీసుకున్నారో ఇచ్చేటప్పుడు కూడా అంత వినయంగాను ఇచ్చేస్తే కర్మ బ్యాలెన్స్ అవుతుందనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవి నెమ్మది నెమ్మదిగా ఈ పనులన్నీ చేసుకుంటే మన అప్పులు ఊబిలోంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు మేడం.
నమస్తే.